అందరికీ నమస్కారం అండి. meerunenuokamata ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను చెప్పబోయే మాట ఏంటంటే, ఒక రైతు ఉన్నట్టండి. ఆ రైతు పొలం దున్నుతూ ఉంటే ఇంతలో ఎక్కడి నుంచో వెనక నుంచి కేకలు వినిపించాయటండి. కేకలు వినిపిస్తే ఏంటి కేకలు వినిపిస్తున్నాయని చెప్పి వెళ్ళి చూస్తే ఒక అబ్బాయి ఊబిలో కూరుకుపోతున్నట్టండి. అయ్యయ్యో అని చెప్పి అతను వెళ్ళి గబగబా ఆ అబ్బాయిని రక్షించాటండి. రక్షించి ఆ అబ్బాయిని బయటికి తీశాట. తీశాక సరే మర్నాడు పొద్దున్న అతని ఆ రైతు ఇంటి ముందు ఒక పెద్ద కారు వచ్చి ఆగిందటండి. ఆగితే అందులోంచి ఒక పెద్ద మనిషి దిగి దిగితే ఎవరండి ఏంటి అంటే, నిన్న ఊబిలోంచి మా ఒక అబ్బాయిని మీరు రక్షించారు కదా, ఆ అబ్బాయి తండ్రిని నేను, మీరు మా అబ్బాయిని రక్షించి చాలా మంచి పని చేశారు, నాకు ఎంతో సాయం చేశారు, నేను మీకు ఏదో విధంగా సాయం చేయాలి, మీకు ఏం సాయం కావాలో చెప్పండి అని చెప్పి అడిగారటండి. అడిగితే అయ్యో లేదండి, ఏదో ఆ అబ్బాయి ఊబిలో ఇరుక్కుపోతున్నాడు కదా అని చెప్పి మునిగిపోతున్నాడు అని చెప్పి రక్షించాను, దానికేం నాకు సాయం వద్దండి, నేను మానవత్వంతో చేశాను, అక్కడ మీ అబ్బాయి అయినా ఒకటే మా అబ్బాయి అయినా ఒకటేనండి అని చెప్పి అన్నట్ట. అంటే ఓహో అలాగా, మీ అబ్బాయి మా అబ్బాయి మీ అబ్బాయి అయినప్పుడు మరి మీ అబ్బాయి మా అబ్బాయి అవుతాడు కదా, మీ అబ్బాయిని నాతో పంపించండి, నేను అతన్ని బాగా చదివిస్తాను అని చెప్పి అన్నట్టండి. సరే అని చెప్పి ఈ రైతు అతని కొడుకుని ఆయనతో పంపి ఆ పెద్ద మనిషితో పంపించాడు. పంపిస్తే ఆయన ఆ అబ్బాయిని తీసుకెళ్ళి బాగా చదివించాటండి. తర్వాత లండన్లో కూడా చదివించాటండి. చదివించాక అతను బాగా చదువుకొని పెద్ద సైంటిస్ట్ అయ్యాటండి. అతనే అతని పేరు అలెగ్జాండర్ ఫ్లెమింగ్ అండి. ఇన్ the penicillin కనుక్కున్నాడండి ఆయన. అయితే పూర్వం పెన్సిలిన్ ఇప్పుడు లేదు కానీ అండి, మా చిన్నప్పుడు ఉండేదండి. నేను తీసుకున్నాను పెన్సిలిన్ ఇంజెక్షన్స్ అవి. ఏదైనా స్కిన్కి ప్రాబ్లం వచ్చినా కూడా, ఇచ్చింగ్ ఉన్నా కూడా, పెయిన్ ఉన్నా కూడా అప్పుడు పెన్సిలిన్ ఇంజెక్షన్ వేసేవారండి. ఇప్పుడు పెన్సిలిన్ లేదు, తీసి లేనట్టుంది ఇప్పుడు, ఇప్పుడు ఎక్కడ వినట్లేదండి. నాకు నైన్త్ క్లాస్లో కూడా అలెగ్జాండర్ ఫ్లెమింగ్ అని లెసన్ ఉండేదండి ఇంగ్లీష్లో. ఇంగ్లీష్ ప్రోజ్లో నాకు అలెగ్జాండర్ ఫ్లెమింగ్ అని లెసన్ ఉండేదండి. అతను కనిపెట్టిన ఇది ఎలా కని బూజు నుంచి కనిపెట్టాటండి అతను. ఆ పెన్సిలిన్ అనేది బూజు నుంచి కనిపెట్టాటండి. అది ఆ లెసను నాకు అప్పుడు ఇది చదువుతుంటే అది గుర్తొచ్చిందండి నాకు. అదేనండి నేను ఇవాళ చెప్పాలనుకున్న మాట. నా మాట కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మళ్ళీ రేపు మరి ఒక మంచి మాటతో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు.